గల్లాబట్టి ప్రభుత్వాన్ని అడుగుతాడు, ఏమైంది నీ రెండు లక్షల రుణమాఫీ, ఏమైంది నీ రైతు భరోసా, ఏం జరిగింది మరి ఐదు వందల బోనస్, ఏమైంది కౌలు రైతుల ముచ్చట, ఏమైంది రైతు కూలీల ముచ్చట అని తమ్ముడు ఒక రైతు బిడ్డగా మీ సాటి సహోదరుడిగా రేపటి రోజున శాసన మండలిలో గలం విప్పుతాడు. ఈ తమ్ముడు గురించి ఒక్క నిమిషం నేను మీకు చెప్పాలా. మీలాగనే ఒక రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఉన్నత విద్యకు మరి పోయే క్రమంలో తండ్రి వ్యవసాయదారుడైనా తమ్ముడికి బాగా చదువు చెప్పించారు కాబట్టి ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకు సంపాదించిండు. మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే స్టేట్ ర్యాంక్ సంపాదించిండు. ఆ తర్వాత వచ్చిన మార్కులతో బిట్స్ పిలానీలో సీటు దొరికింది. అక్కడ పోయిన తర్వాత కూడా బిట్స్ పిలానీలో కాలేజీలో కూడా శ్రద్ధగా చదివి అక్కడే ఇంజనీరింగ్ చేసి అక్కడనే మాస్టర్ చేసి గోల్డ్ మెడలిస్టు కాలేజీలో రాకేష్ రెడ్డి గారు. గోల్డ్ మెడల్ సంపాదించిన తర్వాత అక్కడి నుంచి సహజంగానే గోల్డ్ మెడలిస్ట్ అన్నప్పుడు మంచి మంచి ఆఫర్లు వస్తాయి, ఉద్యోగ ఆఫర్లు. అందులో భాగంగా సిటీ బ్యాంక్ అనే కంపెనీ, అమెరికా కంపెనీ, వాళ్ళు అమెరికాలో ఉద్యోగం ఆఫర్ చేస్తే అక్కడ పోయిండు. అక్కడ కొద్ది కాలం పనిచేసిండు అమెరికాలో. తర్వాత మళ్ళీ అమెరికాలోనే ఫేస్బుక్ అనే మరో కంపెనీలో మరికొంతకాలం, మొత్తం ఏడేళ్ల పాటు అమెరికాలో రెండు వేల పన్నెండు పదమూడో సంవత్సరం దాకా అక్కడే పనిచేసిండు. పనిచేసిన తర్వాత అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న టైంలో తెలంగాణకు వచ్చి నేను నా మాతృభూమి కోసం ఏదో ఒకటి చేయాలి, నా తెలంగాణ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి మరి దాదాపు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వయసులో రాజకీయాల్లో ఒక అడుగు పెట్టిండు. తమ్ముడికి ఇంకా నలభై ఏళ్ళు కూడా లేవు, కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళు. ఇవాళ ఇట్లాంటి యువకుడు, చదువుకున్నవాడు, అప్పుడప్పుడు మీరు కూడా చెప్తా ఉంటారు చాలామందికి, చదువుకున్న వాళ్ళు ఉండాలి పాలిటిక్స్లో, యువకులకు అవకాశం ఇవ్వాలా, విద్యావంతులు రావాలి, అప్పుడే మారుతుంది సొసైటీ అని. మరి అలా ఒక యువకుడికి, విద్యావంతుడికి, ఒక గోల్డ్ మెడలిస్ట్కి కేసీఆర్ గారు అవకాశం ఇచ్చి మీ ముందుకు పంపారు. మీరెవరిని ఎంచుకుంటారో మీరే ఆలోచించుకోండి. ఇక్కడనేమో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, అవతల కాంగ్రెస్ పార్టీ వాడేమో గోల్డ్ దొంగతనం చేసేటోడు ఉన్నాడు. ఆలోచించుకోండి. ఎందుకంటే మీ మెడలో ఉన్న చైన్లు లాకెట్లు ఎత్తుకుపోయే బ్యాచ్ అది, పక్కా దొంగ batch, black mailer batch. Journalism పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టి బ్లాక్ మెయిల్ చేసి చిల్లర దందాలు చేసి, నేనేదో ఊరికే చెప్పట్లేదు, ఆయన అఫిడవిట్ చూసి చెప్తున్నా, అఫిడవిట్లోనే ఇచ్చినాడు యాభై నాలుగు క్రిమినల్ కేసులు, యాభై నాలుగు యాభై ఆరు యాభై ఆరా సారీ రెండు తక్కువ చెప్పిన, యాభై ఆరు క్రిమినల్ కేసులున్నా క్రిమినల్ చరిత్ర ఉన్న క్యాండిడేట్ కాంగ్రెస్ వాడు. యాభై ఆరు క్రిమినల్ కేసులు, అవి ఎట్లాంటి కేసులో తెలుసా? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసి, ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోంచి తీసుకొని మార్ఫింగ్ చేసి యూట్యూబ్లో పెడితే వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లిందని ఆడపిల్లలు పెట్టిన కేసులు. అదేవిధంగా మీ ఫోన్ నంబర్లు మీ అనుమతి లేకుండా సోషల్ మీడియాలో పెట్టి మిమ్మల్ని కావాలని వేధించడానికి పెడితే వాళ్ళు పెట్టిన కేసులు. ఆఖరికి ఒక కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోయి చివరికి వాళ్ళు పెట్టిన కేసులు, దానివల్ల డెబ్బై నాలుగు రోజులు చెంచల్గూడలో జైలు జీవితం అనుభవించిన దొంగ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అట్లాంటి అభ్యర్థి నిన్న హుజూర్ నగర్కి వచ్చినాడంట. అన్నా ఉత్తమన్నా, గతంలో నిన్ను తిట్టినా దయచేసి గతంలో తిట్టిన తిట్లన్నీ మర్చిపో, నిన్ను బూతులు తిట్టినా బండబూతులు తిట్టినా అన్ని మర్చిపో అని చెప్పి కాళ్ళు పట్టుకున్నాడంట ఉత్తమ్ కుమార్ రెడ్డిది, పద్మావతి రెడ్డి గారిది. ఆయన క్షమించొచ్చుగాక, ఆయనకు ఉండొచ్చుగాక కాంప్రమైజ్ అయ్యే గుణం. కానీ దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, హుజూర్ నగర్ బిడ్డలు పౌరుషమున్న బిడ్డలు, హుజూర్ నగర్ బిడ్డలు రైతు బిడ్డలు, రేషమున్న బిడ్డలు, మోసగాళ్లను, బ్లాక్ మెయిలర్లను, దొంగలను దయచేసి రాజకీయాల్లోకి అనుమతించకండి. కలుషితం రాజకీయాన్ని కలుషితం కానీయకండి. నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకునేది ఒకటే, కేవలం రైతుల్ని మాత్రమే కాదు, మా ఆడబిడ్డల్ని ఈ ప్రభుత్వం ఎట్లా మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించండి. నాకు నిన్న చూస్తా ఉంటే టీవీలో ఆశ్చర్యం అనిపించింది. ప్రియాంక గాంధీ మాట్లాడుతున్నది ఉత్తరప్రదేశ్లో, తెలంగాణలో మా ప్రభుత్వం ఇప్పటికే నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నది ఆడబిడ్డలందరికీ అని పచ్చి అబద్ధాలు ఉత్తరప్రదేశ్లో ప్రియాంక గాంధీ. రాహుల్ గాంధీ వస్తాడు ఆదిలాబాద్కి, ఆయన అదే పచ్చి అబద్ధం, మా ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణలో మహాలక్ష్మి కార్యక్రమం ప్రారంభించింది, రెండు వేల ఐదు వందలు ఇస్తున్నదని చెప్పి సిగ్గు లేకుండా అబద్ధాలు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మీకు తెలుసు, అంతకంటే పెద్ద అబద్ధాల కోరేవాడు ఉండడు. ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఆరు గ్యారంటీల్లో ఐదు అమలైపోయినాయి, ఐదు జరిగిపోయినాయి వంద రోజుల్లోనే అన్నాడు. ఒక్కటంటే ఒక్కటి అమలైందా? ఒక్క ఫ్రీ బస్, ఆ ఫ్రీ బస్సులో కూడా ఎన్ని సుందర దృశ్యాలు, మహిళలు ఒకరినొకరు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, ముష్టి యుద్ధాలు, చెప్పులతో కొట్టుకోవడం, మగవాళ్ళేమో టికెట్లు తిని టికెట్లు కొనుక్కొని మీరు తిట్టుకోవడం. ఆ ఒక్క ఫ్రీ బస్ అనే ఒక కార్యక్రమం తప్ప ఇంకొక పనన్నా జరిగిందా ఆలోచించండి. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, వచ్చినాయా? నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, వచ్చినాయా? ముసలోళ్ళకి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అన్నారు, వచ్చినాయా? కేసీఆర్ ముసలమ్మకే ఇస్తున్నాడు, నేను ముసలయ్యకు కూడా ఇస్తా, ఇద్దరికి ఇస్తా, ఇంటికి ఎనిమిది వేలు ఇస్తా అన్నాడు, వచ్చిందా? రాలేదు కాదు, జనవరి నెల రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. ముసలోళ్ళ పెన్షన్ జనవరి నెలది రెండు వేలు కూడా ఎగ్గొట్టినాడు. కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు, నేను దాని మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆడపిల్లలు బంగారం సెంటిమెంట్ ఉంటుంది కదా, పాపం పడిపోయింది. మనం చెప్పినా ఏం లేదు, లేదు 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 నాకు బంగారం బంగారం కావాలా బస్సు కావాలని గుద్దిండు. వచ్చిందా బంగారం? రాలేదా? బంగారం కాదు, ఇనుము ఇనుము కూడా ఇయ్యడు వాడు, తులం ఇనుము కూడా ఇయ్యడు, తులం బంగారం కాదు. పచ్చి దొంగలు. మేము ఇదే మాట చెప్పినాం ఎన్నికలకు ముందు వచ్చి మీ హుజూర్ నగర్ కూడా వచ్చి మొత్తుకున్నాం, మోసపోకండి, మోసపోతే గోసపడతారని చెప్పినాం. కరెంటు బాగా, కరెంటు కోతలు చాలైనాయా? మార్పు బాగుందా? చక్కగుందా హుజూర్ నగర్లో? సమ్మగుందా?
కోరుకున్నారు కదా, ఏరి కోరి తెచ్చుకున్నారు, వాళ్ళు ఎగిరెగిరి తంతున్నారు. అదే నేను చెప్పింది మీకు ఆనాడు చెప్పింది, ఈరోజు చెప్పేది అదే. ఈ దొంగలను నమ్మితే, దొంగ కాంగ్రెస్ నమ్మితే మళ్ళీ మోసపోతాం. అది అభయహస్తం కాదు, భస్మాసురాస్తం అని చెప్పినాం. ఎన్ని తీయటి మాటలు. ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకొచ్చిన తర్వాత బోడమల్లన్న. ఏం చెప్పిండు మా తమ్ముళ్ళు చెల్లెళ్లకు? ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఒకే ఒక్క సంవత్సరం, మొదటి సంవత్సరం ఫస్ట్ క్యాబినెట్లో.